ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
ధనుస్సు రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ఆరులో చంద్రుడు, ఒకటిలో శుక్రుడు, మూడులో శని, పదిలో కేతువు. ఏకాగ్రచిత్తంతో పనిచేయడం ద్వారా లక్ష్యం త్వరగా పూర్తవుతుంది. కోరుకున్న విధంగానే ఫలితాలుంటాయి. అదృష్టయోగం ముందుకు నడిపిస్తుంది. ఆశించిన ధనలాభం కలుగుతుంది. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. సకాలంలో పనులు చేసుకోవడం ద్వారా ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకోండి. ఒక ప్రమాదం దగ్గర దాకా వచ్చి తొలగిపోతుంది. తెలియని ఆటంకాలు ఎదురైనా పూర్వపుణ్యంతో వాటి నుండి బయటపడతారు. దగ్గర వారితో విభేదాలు రాకుండా శాంతంగా సంభాషించండి. ఎట్టి పరిస్థితుల్లో విసుగు చెందకుండా బుద్ధిబలాన్ని ఉపయోగించి పనిచేస్తే మంచి జరుగుతుంది. వ్యాపారంలో శ్రద్ధ వహించండి. వ్యాపారంలో నిర్ణయాలు తీసుకోబోయే ముందు ఒకటికి రెండు సార్లు లోతుగా ఆలోచించండి. పునఃసమీక్షలు చేసుకోవటం మంచిది. తొందరలో పొరపాటు జరిగితే నష్టం అధికంగా ఉంటుంది. కొందరు పక్కనే ఉండి ఇబ్బంది కలిగించాలని చూస్తారు. ముఖ్య కార్యాల్లో శ్రద్ధ పెంచడం మంచిది. సందేహాస్పదంగా ఉన్న విషయాలని కొద్ది కాలం వాయిదా వేయండి. స్పష్టత వచ్చిన తర్వాతే పనిచేయడం ద్వారా మేలు చేకూరుతుంది.
ఈ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ధనుస్సు రాశి వారి ఇష్టదేవతని స్మరించాలి.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
ద్వాదశంలో సూర్యుడున్నాడు. సూర్యుణ్ణి దర్శించడం మంచిది.
ఇక ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం.